Arrive alive ప్రోగ్రాంలో భాగంగా ఇక్కడ మన వరంగల్లో కిల్ స్టార్ స్కూల్లోని awarness programme కండక్ట్ చేయడం జరిగింది. ఈరోజు టాపిక్ ఇది మీడియా మిత్రులకి ఇది అవేర్నెస్, మీడియా ఫ్రెటర్నిటీకి అవేర్నెస్ గురించి ఉండే about road safety and motor vehicles act and traffic regulation. దాంట్లో రెండు కూడా అది స్టూడెంట్స్కి కూడా అవేర్నెస్ కల్పించడం జరిగింది. బేసికలీగా అది స్టూడెంట్స్కి మోటార్ వెహికల్ యాక్ట్ సంబంధించి వాళ్ళ పేరెంట్స్కి, వాళ్ళ గార్డియన్స్కి అన్నీ కూడా అది జాగ్రత్తలు తెలపడం, సో ఇవన్నిటి గురించి అది స్టూడెంట్స్కి చెప్పడం జరిగింది. అట్లాగే సేమ్ మన మీడియా మిత్రులకు కూడా అది ఖచ్చితంగా అది ఎస్పెషల్లీ టూ వీలర్ రైడింగ్ చేసినప్పుడు all the guidelines, all the precautions అది ఫాలో కావడం, police తోటి కూడా ఆల్ ఆస్పెక్ట్స్లోని కోఆపరేట్ చేసుకోవడం, road safety ఎన్ష్యూర్ చేసుకోవడానికి అది కూడా ఇది ఇక్కడ మాట్లాడడం జరిగింది. సో ఇది చాలా మంచి రెస్పాన్స్ ఉంది. బేసికలీ ఎందుకంటే ఇది road safety అనేది ఇది ఒక్కరిది రెస్పాన్సిబిలిటీ కాదు, ఒక డిపార్ట్మెంట్ రెస్పాన్సిబిలిటీ కాదు, అట్లాగే ఒక కమ్యూనిటీ రెస్పాన్సిబిలిటీ కూడా కాదు, ఇది అందరిది రెస్పాన్సిబిలిటీ ఉంది. ఎవరెవరి మీద కూడా రోడ్ మీద తిరుగుతున్నారు. సో మనం అందరూ కూడా అది కలిసి దీంట్లో పార్టిసిపేట్ చేస్తేనే ఇది ప్రోగ్రామ్ అంతా కూడా సక్సెస్ఫుల్ అవుతుంది. సో ఇది arrive alive ప్రోగ్రాంలో మనము వేరే వేరే థీమ్స్లోని ఇప్పటివరకు ఇది కండక్ట్ చేసినాము. సో ఈరోజు ఇది థీమ్ ఉంది, ఇంకా కూడా మనకి వచ్చే కొన్ని రోజులు కూడా నడుస్తుంది. సో వాటిలో కూడా అది డైలీ డైలీగా వేరే వేరే థీమ్స్లోని ఇది ప్రోగ్రామ్స్ కండక్ట్ చేస్తాము. సో చివరికి మన అందరిది ఇది ఒకటే ఆబ్జెక్టివ్ ఉంది, arrive alive, that అందరూ కూడా క్షేమంగా వాళ్ళ వాళ్ళ ఇంట్లోకి, వాళ్ళ వాళ్ళ ప్లేస్ ఆఫ్ స్టేకి చేరాలి.